Hi అందరికీ, welcome back to my YouTube channel Sahasra Kritika. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటిదంటే శ్రీ ఆర్యవైశ్య సంఘం ఖైరతాబాద్ డెబ్బైవ వార్షికోత్సవ సందర్భంగా రెండు వందల ఎనభై జంటలతో డెబ్బై హోమ గుండాలతో లక్ష్మీ గణపతి మరియు రుద్రహోమం జరిగింది. అందులో మేము పాల్గొన్నాము. మన ఖైరతాబాద్ వినాయకుడికి ఐదవ రోజు అంటే బుధవారం రోజున హోమ కార్యక్రమాలు జరిగాయి. మాకు తెలిసిన రిలేటివ్స్ ద్వారా మేము ఇందులో నేమ్ రాయించుకొని పాల్గొనడం జరిగింది. ఈ హోమం సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుందని చెప్పారు. బట్ సిక్స్ ఓ క్లాక్కి అందరూ ఉండాలని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకంటే డెబ్బై హోమాలు రెండు వందల ఎనభై జంటలతో కాబట్టి ఒక్కో హోమానికి నాలుగు జంటలు కూర్చోవాలి. నెంబర్స్ ఇచ్చారనమాట. ఆ నెంబర్ చూసుకొని మనం మన నెంబర్ దగ్గర కూర్చోవాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉండాలని చెప్పారు. అంతేకాకుండా పూజా సామాను కిట్టు కూడా వాళ్ళే ఇచ్చారు. ప్రతి జంటకు మగవారికి పంచె ఇచ్చారు, ఆడవాళ్ళకు మాత్రం వాళ్ళవే. బట్ రెడ్ అండ్ మెరూన్ కలర్లో శారీ ఉండాలని చెప్పారు. అది కూడా కలర్ అటు ఇటు అయినా పర్లేదని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ప్రతి జంటకు హోమానికి సరిపోయే పూజా సామాన్ కిట్టు. అంతేకాకుండా చాలా మంది కింద కూర్చోలేరు కాబట్టి అందరికీ ఇబ్బంది కాకుండా చిన్న స్టూల్స్ని కూడా ప్రతి ఒక్కరికి ఉండేలా అరేంజ్ చేశారు. వెయ్యి నూట పదహారులు కట్టి మేము హోమంలో నేమ్ రాయించుకున్నాము. మాకైతే అది చాలా తక్కువ అనిపించింది. అంత పెద్ద హోమాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిపారు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఖైరతాబాద్ ఆర్యవైశ్య సంఘం వాళ్ళకి మా కృతజ్ఞతలు. చాలా సంతోషంగా అనిపించింది, చాలా బాగా జరిగింది. ఈ వీడియో మొత్తం చూడండి, హోమం ఎలా జరిగింది అనేది.
కూడా ఇబ్బంది అవుతుంది. దయచేసి కమిటీ వాళ్ళ సూచన కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం తలపెట్టినప్పుడు మనం చేసేటువంటి కార్యక్రమం అందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలి. ఇప్పటికే సుమారు గంట సేపటి నుంచి మనం కేటాయిస్తూనే ఉన్నాము. ఇంకా కొద్దిసేపు అయితే జనాలు ఎక్కువ అవుతారు, మనకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టేది అవుతుంది. అయ్యా వెనుక రాజగుప్త గారు ఎక్కడున్నా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాము. అయ్యా ఫస్ట్ చెప్తున్నాను, మరొకసారి లాస్ట్ గారు చెప్తున్నాను వినండి. తమలపాకులో ఒక దాంట్లో ఇస్త్రాకులో బియ్యం పోసి పెట్టుకోవాలి. తమలపాకు వేసి పెట్టండి, దాని మీద దాని మీద ఒక్క పెట్టండి.
ఒక ఇస్తరాకులో పసుపు, కుంకుమ, అక్షంతలు, విడిపూలు పెట్టుకోండి. మీ దగ్గర ఆచమనం పాత్ర ఉంది, ఆచమనం పాత్రలో నీళ్లు పోసి పెట్టుకోండి.
అడుగు మమ్మీ
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
సాక్షాత్ పరం బ్రహ్మ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాసరస్వతి
దేవేన మృతత్వమానసో
కన్నిహితం గుహాయాం విభ్రాజతే తస్య
ఇది తీయాలి.
వేదాంత విజ్ఞాన సనిష్ఠితార్థా సన్యాస యోగా యతయ శుద్ధ సత్వాః.
బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతే సర్వే.
సహరం విపాపం పరమేశ్వభోధన్యత్పుండరీకం పురమచ్చ సద్గుస్థవాన్.
తత్రావిరగ్రగగనం విశోకం తస్మిన్ యదంతస్తదుపాదితవ్యం.
యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతేజః ప్రతిష్ఠితః.
ప్రకృతిలీనస్య పరస్స మహేశ్వరః.
మోరీదిశో మాపరాధాః.
సపత్నా అపదే భవంతింద్రాగ్నిభ్యామవబాధామహేత.
వసవో రుద్రాదిత్యాముపరిస్పృశం మోగ్రంచేత్తారవధిరాజమగ్రన్.
హోమమ్మ మమ్మీ ఇది. అది ఏది మా మమ్మీ? మధ్యలో ఏంటిది?
ఇమన్నా యజ్ఞం విరమేజుషస్వాస్య కుర్మో హరివో మేతి నత్వా దేవీం వాచముదనయంత దేవాస్తా విశ్వరూపాః పశవో వదంతి.
మంత్రే సమోర్జంజుహానాధేర్వాగస్మానవతిష్ఠురేతు.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం అత్యంత
కర్పూరం. ఏంటిది అది మమ్మీ?
కర్పూరం.
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
కర్పూరం అంటే మంట వస్తుంది.
భోల్ గణాధిపతి భగవాన్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ జగదంబ విశ్వవాణి హిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీపురందరాభ్యాం నమః.
అరుంధదేవశిష్టాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
ఇష్టదేవతాభ్యో నమః.
కులదేవతాభ్యో నమః.
గ్రామదేవతాభ్యో నమః.
గ్రామదేవతాభ్యో నమః.
ఇక్కడ ఉన్నటువంటి గణపతికి నమస్కారం చేసుకోండి.
ఏతత్క్రమాంక ప్రధాన దేవతా శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః.
అయ్యా, ఫస్ట్ మొదటగా ఆచమనం చేయండి మగవాళ్ళు. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
వైపు వేసేసుకోండి. ఉత్తిష్టంతో భూత విశాఖాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్.
ఏతే భూమిభారకాః ప్రాణాయోగం ఋషిభిః పరికల్పితో ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
అయ్యా చేతి చేసి ఒకసారి చేతులు కడుక్కోండి. హస్తం ప్రక్షాళ్య అందరు కూడా అక్షంతలు తీసుకోండి. మమ అని చెప్పి మనసులో అనుకోండి అందరు కూడా. యజమానస్య ఉపాసరక్షరిద్వారా
శుభే శోభనే మంగళే ముహూర్తే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్యాద్వాయవ్య ప్రదేశే.
అత్ర పృథివ్యాం భరతవర్షే మేరో దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశ. గోత్రం చెప్పుకోండి ఫస్ట్. అయ్యా మొదటగా మీ గోత్రము మనసులో చెప్పుకోండి. గోత్రోద్భవస్య. అలాగే మీ ఇంటి పేరు కూడా మనసులో చెప్పుకోండి. వంశోద్భవస్య. మొదటగా మీ పేరు చెప్పుకోండి. మీకన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు చెప్పుకున్న తర్వాత మీ పేరు చెప్పుకోండి. నామధేయస్య ధర్మపత్న్యాః భార్య పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య. అలాగే మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. యజమానస్య కుమారస్య కుమార్యాః సకల ఆయుష్యాభివృద్ధ్యర్థం. అయ్యా అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ చింతిత మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా అనుకూలత ప్రాప్త్యర్థం మమ సహ కుటుంబస్య ఆయుః ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ సంకల్పిత సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతాః సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ సకల వ్యాపార అనుకూలత సిద్ధ్యర్థం సకల ఐశ్వర్య ప్రాప్త్యర్థం మమ సహ కుటుంబస్య సర్వాప మృత్యుదోష నరదోష సర్వదోష నివారణ ద్వారా శ్రీ లక్ష్మీ గణపతి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ సంకల్పిత శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతాః సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధ్యర్థం మమ సంకల్పిత లక్ష్మీ గణపతి సహిత రుద్ర హవన పూజ అంగత్వేన తదాదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయ అర్థం చ మహాగౌరీ సమేత మహాగణాధిపతి దేవత పూజ అహం కరిష్యే. అక్షంతర నీళ్ళు అనేది ఆ పల్లెంలో వదిలిపెట్టేసేయండి. అయ్యా, ప్రతి ఒక్కరికి చెప్పాల్సింది ఏమిటంటే, ఎవరు కూడా గణపతిని చూస్తూ కార్యక్రమం చేయకండి. ఎందుకంటే మనం ఆ స్వామివారి యొక్క సన్నిధిలోనే మనం పూజా కార్యక్రమం చేసుకుంటున్నాము. ఇలాంటి అవకాశం అనేది ఎప్పటికీ ఎవరికి ఎక్కడ కూడా దొరకదు. మనకి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి స్వామివారికి మనం మన ఆయన దగ్గర చేసుకుంటున్నాం కాబట్టి ఎవరు కూడా ప్రతి ఒక్క స్వాహాకారము, ప్రతి ఒక్క పూజా కార్యక్రమము ఆ స్వామివారికి చెందుతుంది. మీరు చేసేటువంటి హోమ కార్యక్రమం కానివ్వండి, పూజా కార్యక్రమం కానివ్వండి, పంచగంగా ప్రకీర్తిదా
సర్వానందకరే వశేషతురిదధ్వంసాం శశాంకప్రభా ప్రక్షేప్చోర్ధ్వకరధ్వజేన దదతే పాశాషణో చక్రమాత్ దౌర్భ్యాం చామృతపూర్ణకుంభమమలాం ముక్తాక్షమాలామధో గంగా సింధు చరద్వరా విరచితమో శ్రీతీర్థశక్తిం భజే ఇతి తీర్థ
చిలకరించండి. దేవం సంప్రోక్ష్య తర్వాత మీ మీద చిలకరించుకోండి. ఆత్మానంద సంప్రోక్ష్య అవతిష్టం పరిహరే. ఓం గణానాం గణపతి గం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాం నోగభస్సేదసాదనో
శ్రీ మహాగణాధిపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర చేసేయండి. ఐదు సార్లు కొన్ని కొన్ని అక్షంతలు గణపతి మీద వేస్తూ ఉండండి. స్థిరో భవ సుముఖో భవ స్థిరాసనం కురు ధ్యానం.
వరదో భవ సుప్రసన్నో భవ
అందరు కూడా అక్షంతలు పూల చేతిలో పెట్టుకోండి. మనస్ఫూర్తిగా గణపతికి నమస్కారం చేసుకోండి. గజాననం భూతగణాధిదేవదంగవర్ధనం భరతార భక్ష.
ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం.
అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. అక్షంతల పూర్వ గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఆవాహయామి. ఆసనార్థే మనస్కరిస్తూ ఉండండి. ఓం ఆపోహిష్ఠామయో భవస్థాన ఊర్ధ్వే దధాతన గోపశ్చవదమానవస్తస్య భారయతే హనః తస్మారంగమామ భాజస్యక్షయాధిజన్మధా.
మహేరణ యజక్షరే యదేరివ మాతరః ఆమోదినయథాతనః.
శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ముక్క మీద అరటిపండు మీద నీళ్లు చిలకరించండి. ఓం
సత్యం వర్తేన పరిషించామి అమృతమస్తు. అమృతం.
అయ్యా పిండం చుట్టూ కూడా నీళ్లు తిప్పండి. సత్యం వర్తేన పరిషించయామి అమృత వస్తు అమృత. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం ప్రాణాయ
ఓం వానాయ స్వాహ. ఓం వానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
స్వాహ, ఓం బ్రహ్మణే నమః.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
మరొకసారి నీరు చిలకరించండి నైవేద్యాల మీద.
అమృతావిధానమసే ఉత్తరాభోజనం సమర్పయామి.
అమృతావిధానమధేయం హస్తోపాదో ప్రక్షాళయామి.
శుద్ధే శుద్ధాచమనీయం సమర్పయామి.
అక్షంతలు తీసుకోండి. భోగి పురస్కర్పూరే నాగవల్లేతరే
ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
ముఖవాసహిత తాంబూలం సమర్పయామి.
తాంబూల నిర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అక్షంతలు మీరు గణపతి దగ్గర వేసేసండి. ఓం
మంగళ నీరాజనం. అందరూ కూడా లక్ష్మీరాష్ట్రస్య జాముఖే దజా వాసగో సృజామసే.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన
మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సమ్రాజం చ విరాజం చ
సర్వచర్వణ
ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం.
నితాంతకాంతి దండకాంతి మందకాంతకాత్మజం అనిత్యరూపమంతహీనమంతరాయ కృందనం.
నిరంతరే నిరంతరం వసంతమేవ యోగినం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం.
మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరౌ గణేశ్వరో.
అధోగతామదోషదాకులాహినే సముద్రత సమాహితాయ నష్టభూమిమధ్యవైతి సోచనా.
అందరూ కూడా గట్టిగా చెప్పాలి. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
గజానన భగవానికి. అందరూ కూడా మీ ముందున్నటువంటి ఆ గణపతిని చూస్తూ దోసిళ్ళు చాచి నేను చెప్పింది అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్వామివారికి వినబడేలాగా గట్టిగా చెప్పాలి అందరూ కూడా. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
రెండు చేతులు దగ్గరికి జోడించుకొని మేము తలసినటువంటి ఈ హవన కార్యక్రమం సంపూర్ణమయ్యేంత వరకు కూడా ఎటువంటి విఘ్నాలు రాకుండా మేము సంకల్పించినటువంటి కార్యక్రమం సంపూర్ణంగా జరిగి ఆ తత్ఫలితాన్ని ఈ సమస్త లోకాలకన్నిటికీ కూడా చేరాలని చెప్పి ఆ గణనాథుణ్ణి ఒకసారి మనసులో నమస్కారం చేసుకోండి. బోల్ గజానన భగవానికి.
అయ్యా, మీ దగ్గర ఉన్నటువంటి కంకణాల దారాన్ని తీసుకోండి. ఫస్ట్ ఆడవాళ్ళు మగవాళ్ళకి బొట్టు పెట్టి కుడి చేతి కంకణం కట్టండి.
ఓం నమో అస్తు సర్వేభ్యో ఏకే చ పృథివీమనో
అయ్యా, ఆ కంకణాల దారానికి ఎవరు కూడా తమలపాకులు కానీ మామిడాకులు కానీ ఏది కూడా కట్టకూడదు. మీకు ఎలా అయితే ఇచ్చారో అలాగే మనకి ధారణ చేసుకోండి. ఓం విశ్వేంద్ర
సవనేష ప్రవాక్ష్యాయ జగద్ధ భగవన్నింద్ర సున్వతే
ఆవదయ్యంతురథం హృదం వస్వమావృణోష్యరథాయ వృషిబంధవే.
వనమాలేకదేశాం ఈశఖ్యే చక్రే చ నందకే.
శ్రీమాన్ నారాయణ విష్ణుర్వాసుదేవోభిరక్ష. ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళకి ఎడమ చేతు కట్టండి. పెళ్లి వారి వారు ఎవరైనా అమ్మాయిలుంటే వారు కుడి చేతు కట్టండి. పెళ్ళైన వారు ఆడవారు ఎడమ చేతు కట్టుకోండి.
ఓం బృహత్సామక్షత్రవృద్ధవృష్ణియం దృష్టభోజశుభితముగ్రవీరం
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం మాతేన సగరేణ రక్ష.
రక్షాబంధన ముహూర్త.
శుద్ధం శుద్ధేన సామ్నా.
శుద్ధే వృద్ధే స్వాహా శుద్ధాంసో శుద్ధా.
దూరం నుంచి
ఓం గజానన భగవానికి
అక్కడ వెలిగించిన దానికి రెండు మూడు సమిధలు ఆ అగ్నికి రక్షణగా పెట్టండి. కట్టెలు అంటుకునేలాగా ఆ హార్టికల్ బోర్డు దగ్గర పెట్టండి. ఎక్కువ పెట్టుకోకండి, మీ పక్కన కూర్చున్న వాళ్ళకి ఇబ్బంది అయ్యేలాగా.
అయ్యా మీ దగ్గర నవగ్రహాల సమిధలు ఉన్నా మీరు వేయకండి. ఫస్ట్ సమిధలు ఉంటాయి. సమిధలు వేసిన తర్వాత ఒక్కొక్క దానికి చెప్తూ ఉంటాను, అవి మాత్రమే వేయండి.
చిన్నదా పెట్టు. ఇది ఎయ్యవేంది చేతిలో పట్టుకుంటుంది? ఓన్లీ ఇది ఇయ్యి.
శీర్షే సప్తహస్తాసోస్య.
మహాదేవో మధ్యాము ఆవివేశ. అయ్యా ఫస్ట్ మొదటగా చేతిలో నీళ్లు తీసుకొని పైన హోమగుండం పైన కొన్ని నీళ్లు చిలకరించండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అయ్యా కొన్ని అక్షంతలు తీసి
అయ్యయ్యో మూడు సార్లు.
స్వాహా. ఆదిత్యాయ నవగ్రహాయ నమః. మరొకసారి మూడు సార్లు నీళ్ళు పోసుకోండి. ఇంతమంది
వరమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వరమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
గాలి ఎటు వస్తే అటు పోతుంది.
వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ.
ఓం ఆప్యాయ సుసమేతరే విశ్వదస్సోపగత్యో భవానస్య రక్తభే స్వాహా. మహాగణాధిపతయ ఇదన్న మమ అనయా కృతా.
అందరూ కూడా వరితాళాలు మాత్రం తీసుకోవద్దు. అక్కడ అయ్యా సేవకులు ఎవరైనా ఉంటే కూర్చోవాలమ్మా. మనసులో ఇప్పుడు మళ్ళీ గం గణపతయే నమః అనుకుంటూ వేస్తూ ఉండండి. స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వరమానయ స్వాహ స్వాహ. గణపతయే వరవరద సర్వజనం మే వరమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వరమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ.
ఆ పూర్ణాహుతిని ఎవరు కూడా వేయద్దు. ఆ పూర్ణాహుతి ద్రవ్యాన్ని చేతిలో పట్టుకొని ఉండండి, చెప్పినప్పుడు మాత్రమే వేయాలి. ఎవరు వేయద్దు, ఇప్పుడే ఆగండి అందరూ కూడా. యజ్ఞనారాయణ భగవానికి.
ఆ పేపర్ అంటుకుంటుంది.
శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞా విద్యా బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహ.
హోమం కంప్లీట్ అయ్యేసరికి టూ అవర్స్ టైం పట్టింది. చాలా బాగా జరిగింది. అంతేకాకుండా హోమంలో కూర్చున్న వారందరికీ అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేశారు జైన్ మందిర్లో. ఈ వీడియో మొత్తం చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.